విశ్వంలో అందరికన్నా అదృష్టవంతుడు ఎవరు? మహదైశ్వర్యవంతుడు. మహదైశ్వర్యం అంటే ఏంటి? బాగా డబ్బులు ఉంటామా? బాగా పేరు ప్రఖ్యాతులు ఉంటామా? బాగా పలుకుబడి ఉంటామా? కాదు, గుండెల నిండా శివభక్తి ఉండడం. శివభక్తి ఉన్నవాడు విశ్వంలో అందరికన్నా మహదైశ్వర్యవంతుడు. ఎందుకంటే ఆడికి ఏ చిన్న ఉపకారం జరిగినా, అరే ఇవాళ నేను ఎండలో వెళ్ళాను, నాకు రోడ్డు మీద శివుడు నాకు మంచినీళ్ళు దొరికేలా చేశాడు, అరే నాకు ఇవాళ ఆకలేసింది, ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కూడా వేళకి ఇంత తినేలాగా శివుడు అనుగ్రహించాడు. అబ్బా ఇవాళ వచ్చేటప్పుడు రోడ్డు మీద ఏదో యాక్సిడెంట్ చూశాను, అలాంటి ప్రమాదాలు నాకేమీ కాకుండా శివుడు కాపాడాడు అని రోజు జరిగే చిన్న ఉపకారానికి కూడా శివుడిని ఎవడైతే బాధ్యుడు చేస్తాడో వాడు విశ్వంలో మహదైశ్వర్యవంతుడు. అసలు ప్రశాంతత అండ్ మనశ్శాంతి దొరికేది ఎక్కడో తెలుసా? మూడే మూడు చోట్ల. ఒకటి, చిన్నప్పుడు అమ్మ గర్భంలో. అమ్మ గర్భం గర్భగుడి లాంటిది అంటారు. అక్కడ ఏ చీకు చింత ఉండదు, 9 నెలలు హ్యాపీ గడిపేస్తావు. తర్వాత బయటకు వచ్చాక అమ్మ ఒడి, అక్కడ మహారాజులాగా ఒక 3 ఏళ్ళు గడిపేస్తావు. ఆ తర్వాత బయటికి బాహ్య ప్రపంచంలోకి వచ్చాక ఇంకా ఎక్కడా నీకు మనశ్శాంతి దొరకదు. ఎందుకంటే ఒకే ఒక్క చోట మనశ్శాంతి నీ కోసం ఎదురు చూస్తుంది. ఎక్కడ అంటే అది శివభక్తి.